మారుతున్న కాలంలో ప్రతి ఒక్కరూ సందర్భానికి తగ్గట్టు నగలను ఇష్టపడుతున్నారని మార్గదర్శి MD శైలజా కిరణ్ అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఏర్పాటు చేసిన అనంత్ డైమండ్స్ ని శైలజా కిరణ్ ప్రారంభించారు. కార్యక్రమంలో AP handlooms, textiles commissioner Rekha Rani, MLA Venigandla Ramu, Ananth Diamonds నిర్వాహకులు వెంకట భానుప్రకాష్, విష్ణుప్రియ సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. అనంత్ డైమండ్స్లో కొలువుదీరిన వివిధ రకాల ఆభరణాలను శైలజా కిరణ్ ఆసక్తిగా తిలకించారు. నగల నాణ్యత, తయారీకి సంబంధించిన అంశాలను అడిగి తెలుసుకున్నారు. వజ్రాలు కొనుగోలు చేసే సమయంలో నమ్మకం ఎంతో ముఖ్యమైన అంశమన్నారు.
అనంత్ డైమండ్స్ హైదరాబాద్లో ఓపెన్ అయింది ఇవాళ. సో వీరు 13 సంవత్సరాలుగా విజయవాడలో మంచి నాణ్యమైన డైమండ్ జ్యువెలరీ, గోల్డ్ జ్యువెలరీ చేస్తున్నారు. వీళ్ళు ఇంత తొందరగా ఇంత ప్రసిద్ధిగా అవటానికి కారణం ఏంటంటే వాళ్ళ వర్క్మెన్షిప్ అనమాట. నాకు కూడా నచ్చింది, ఫైన్గా ఉంది వర్క్మెన్షిప్. అండ్ వీళ్ళు తక్కువ ధరల్లో ఉంచడానికి చాలా ప్రయత్నంతో ఏ వస్తువు అంటే డైమండ్స్ ఎక్కడ కొంటే, జెమ్ స్టోన్స్ ఎక్కడ కొంటే, అట్లా ఎక్కడ కొంటే వాళ్ళకి తక్కువకి వస్తుందో చూసుకుని జాగ్రత్తగా క్వాలిటీ ప్రోడక్ట్స్ అక్కడ తెచ్చుకుని మళ్ళా చాలా మటుకు వాళ్ళ డిజైన్ స్టూడియోలోనే, so Neetu she a designer, so design చేసుకుని చక్కగా మంచి ధరలకి ఇవ్వాలి అని వాళ్ళు చేస్తున్నారు. అందుకనే అతి తక్కువ సమయంలో వాళ్ళు మంచి పేరు తెచ్చుకోగలిగారు. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను.